మానసిక ఒత్తిడి గురించి నేను చాలా వీడియోలు చేశాను, పుస్తకాలు రాశాను, సీడీలు తయారు చేశాను, స్పీచ్లు ఇచ్చాను. ఎక్కడికి వెళ్ళినా ఒకే ప్రాబ్లం అండి, మనసు బాగాలేదు. మనసు బాగాలేదు అంటే శరీరంలో జబ్బు వస్తుంది. డాక్టర్ల దగ్గర చుట్టూ తిరుగుతావు, హెల్త్ ప్యాకేజీలు ఉంటాయి, executive health package, diamond package, gold package, silver package పేరుతో ఒక్క రోజులో నీకు బోల్డంతా అయిపోతుంది. కానీ ఓ నాలుగు వేలు, ఐదు వేలు, పదివేలు పెట్టి ఒక Stress Management ప్రోగ్రామ్కో, ఒక రిలాక్సేషన్ ప్రాక్టీస్ ప్రోగ్రామ్కో నువ్వు చేయమన్నావు అనుకుంటే చేయమండి. ఎందుకంటే ఇవన్నీ యూట్యూబ్లో దొరుకుతాయి కదండి, అవన్నీ యూట్యూబ్లో దొరికేస్తాయి మీకు. యూట్యూబ్ని ఉపయోగించి ఎన్ని టెక్నిక్స్ మీరు నేర్చుకోగలరు? మీకు అర్థం కానిది ఏంటంటే స్ట్రెస్ అనేది వైలెంట్ని కిల్లర్. అది బాడీలో రకరకాల ఆర్గాన్ని తినేస్తూ ఉంటుంది. అది మీకు మీరు యూట్యూబ్లో నేర్చుకుని ప్రాక్టీస్ చేసి లోపల మీకు థైరాయిడ్ ముదిరిపోతుందండి, రొమాటాయిడ్ ఆర్థరైటిస్ ముదిరిపోతుంది, కార్డియాలజీ ప్రాబ్లమ్స్ ముదిరిపోతాయి, ముఖ్యంగా బీపీ ఫ్లక్చుయేషన్స్ వస్తాయి, మాట మాటికి బీపీ పెరిగిపోతుంటుంది, లేదంటే లో బీపీ వచ్చేస్తుంది, జుట్టు ఊడిపోతుంటుంది, ఉన్నదే కొంచెం జుట్టు బుడుగు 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 ఊడిపోతుంటుంది, హెయిర్ ఫాలింగ్. చాలామంది కడుపులో ఎసిడిటీ, గుండె ఎడవైపునంతా కూడా గుండె సాధారణంగా లబ్ డబ్బా అని కొట్టుకోవాలి, లబో దిబ్బో లబో దిబ్బో లబో దిబ్బో అని కొట్టుకుంటూ ఉంటుంది. అది నీరసం వస్తుంది, నిస్సత్తువ వస్తుంది, తాగాలనిపిస్తుంది, సిగరెట్ కాల్చాలనిపిస్తుంది, భయం వేస్తుంది, ఆందోళన వేస్తుంది, కోపం వస్తుంది, ర్యాష్గా డ్రైవ్ చేయాలనిపిస్తుంది. ఇవన్నీ స్ట్రెస్ డైరెక్ట్ రియాక్షన్స్ అని అనుకోకండి. ఇండైరెక్ట్గా మీ జీవితాన్ని రూయిన్ చేస్తుంది, ఆర్థిక సమస్యలు వచ్చి పెడుతుంది. అప్పుడు ఎలా ఎలా డీల్ చేయాలో మీకు తెలీదు. మనసు దిగులతో నిండిపోతుంది, కోపంతో నిండిపోతుంది, నన్ను ఎవరు అర్థం చేసుకోవడం లేదనిపిస్తుంది, అసలే బాలన అందంగా లేదన్న పాటలు వస్తాయి, అద్దంలోకి వెళ్ళి చూసుకుంటారు. కార్డియాలజీ ప్రాబ్లమ్స్కి స్ట్రెస్ కారణం, క్యాన్సర్కి స్ట్రెస్ కారణం, హార్ట్ అటాక్కి స్ట్రెస్ కారణం, బీపీకి స్ట్రెస్ కారణం, కిడ్నీ డ్యామేజ్కి స్ట్రెస్ కారణం, కడుపులో అల్సర్స్కి స్ట్రెస్ కారణం, నోట్లో పుల్లికి స్ట్రెస్ కారణం, సెక్స్లో త్వరగా అయిపోవడానికి సెక్స్ కారణం, సెక్స్లో అంగస్తంభన కాకపోవడానికి స్ట్రెస్ కారణం, మందు కొట్టడానికి స్ట్రెస్ కారణం, సిగరెట్ కాల్చడానికి స్ట్రెస్ కారణం, మూడు పిల్లల దెబ్బలాటకి స్ట్రెస్ కారణం, అత్త కోడలు దెబ్బలాటకి స్ట్రెస్ కారణం, యాక్సిడెంట్లకి స్ట్రెస్ కారణం, డాలర్స్ పోవడానికి స్ట్రెస్ కారణం, దౌలత్ పోవడానికి స్ట్రెస్ కారణం, డ్రగ్స్ అలవాటు అవడానికి స్ట్రెస్ కారణం, డ్రింకింగ్ పెరగడానికి స్ట్రెస్ కారణం. డి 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 అంటారు. డ్రగ్స్, డ్రింకింగ్, డాలర్స్, ఇవన్నీ దౌలత్, ఇవన్నీ పోవడానికి స్ట్రెస్సే కారణం అండి. అయినప్పటికీ Stress Management వర్క్షాప్లో కానీ మీరు కానీ పార్టిసిపేట్ చేసి రోజు ప్రాక్టీస్ చేస్తే మీకు స్ట్రెస్ మీ కంట్రోల్లో ఉంటుంది. లేకపోతే స్ట్రెస్ కంట్రోల్లో మీరు వెళ్ళిపోతారు.
స్ట్రెస్ కంట్రోల్లో మీరు వెళ్ళిపోతారు. మీరు Wellness కావాలి కదా, ఇల్నెస్ ఉంది మీకు, ఇల్నెస్ టు Wellness కావాలి కదా. ఒక్కడ కూడా మందులు వాడతారండి, టెస్టులు చేయించుకుంటారండి, డాక్టర్ దగ్గరికి వెళ్తారు, కిలోలు కిలోలు బరువు ఉంటాయి. మీకు ఆల్రెడీ జబ్బు రాకపోతే జబ్బు వచ్చే అవకాశాలు Stress Management కొంత తగ్గిస్తాయి. ఒకవేళ వచ్చేస్తే మీ మందులు బాగా పనిచేయాలంటే Stress Management కావాలి. ఇదేది కాకుండా జబ్బులు డబ్బులు పక్కన పెడితే మీకు ఒక క్వాలిటీ ఆఫ్ లైఫ్ కావాలండి. ఒక కంఫర్ట్గా ఉండాలి, ఒక సాటిస్ఫాక్షన్ ఉండాలి, ఒక పీస్ ఆఫ్ మైండ్ కావాలి. పీసెస్ ఆఫ్ మైండ్ కాదండి, పీసులు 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 అయిపోయింది వర్ర. అటువంటిది కావాలనుకున్నప్పుడు డిస్ట్రెస్ టు డీస్ట్రెస్ అంటాం, డిస్ట్రెస్ టు డీస్ట్రెస్ అంటాం. విపరీతమైన ఒత్తిడైన భావం నుంచి డీస్ట్రెస్కి వెళ్ళడమే Stress Management అన్నట్టు. స్ట్రెస్ మేనేజ్మెంట్లో చాలా పద్ధతులు ఉంటాయి. ఒకటి డైట్ ద్వారా Stress Management, రెండోది ఫిజికల్ ఎక్సర్సైజ్ ద్వారా Stress Management, మూడోది మెంటల్ ఎక్సర్సైజ్ ద్వారా Stress Management, అంటే రిలేషన్షిప్ మెయింటైన్ ద్వారా stress management. Personality A, personality B, personality C నేర్చు ఏంటో తెలుసుకుని ఏ పర్సనాలిటీ నుంచి ఏ పర్సనాలిటీ రావాలన్నది. మళ్ళీ తిరిగి రిలాక్సేషన్ ప్రాక్టీస్లో బోర్డ్ అండ్ రిలాక్సేషన్ ప్రాక్టీస్లు ఉంటాయి, మజిల్ రిలాక్సేషన్ ప్రాక్టీస్ ఉంటుంది, స్కానింగ్ మెథడ్ ఉంటుంది, విజువలైజేషన్ మెథడ్ ఉంటుంది, గైడెడ్ ఇమేజరీ మెథడ్ ఉంటుంది, మైండ్ఫుల్ మెడిటేషన్ ఉంటుంది, సోహో మెడిటేషన్ ఉంటుంది, జెన్ మెడిటేషన్ ఉంటుంది, quiet calm quit just sit meditation ఉంటుంది, నో మైండ్ మెడిటేషన్ ఉంటుంది. డ్యాన్సులు చేయొచ్చు, యోగాలు చేయొచ్చు, వాకింగ్కి వెళ్ళచ్చు. ముఖ్యంగా అన్నిటికంటే ఎన్ని చేసినా సరే, సరే నేను రోజు యోగా చేస్తున్నాను ఇప్పటికీ నా Anxiety తగ్గలేదు, సరే నేను రోజు వాకింగ్ చేస్తున్నాను ఇప్పటికీ Anxiety, దాని యొక్క ఫిజికల్ యాక్టివిటీ ద్వారా మీకు Anxiety స్ట్రెస్ తగ్గేది కొంతే. What about your mind? Mind always thinking negatively. Attitude మార్చుకోవాలి, పాజిటివ్ థింకింగ్ రావాలి, ప్రొయాక్టివ్ థింకింగ్ రావాలి. మీ ఆలోచన విధానాన్ని మార్చుకోకుండా ప్రపంచంలో ఎక్కడా కూడా మీకు స్ట్రెస్ తగ్గించడం కుదరదు. ఎందుకంటే స్ట్రెస్ అనేది ఫైట్ ఆర్ ఫ్లైట్ రెస్పాన్స్ అన్నారు, రెండు రెస్పాన్స్లు వస్తాయి. మనసులో ఒక ట్రిగ్గర్ ఫామ్ అయిపోయిన కిడ్నీ మీద ఉన్న రెండు గ్రంథుల నుంచి అడ్రినలిన్ అనే బ్లడ్లోకి వస్తుంది, ఆటోమేటిక్గా గుండె స్పీడ్ కొట్టుకోవడం మరొకటి. ఫైట్ ఆర్ ఫ్లైట్ అయితే పారిపో, అయితే పారాడు, లేకపోతే పారిపో, అయితే పారాడు, లేకపోతే పారిపో, అయితే పారాడు, లేకపోతే పారు. ఈ రెండు రియాక్షన్స్ స్ట్రెస్ హార్మోన్స్ రిలీజ్ అవుతాయండి. కార్టిజాల్స్ రిలీజ్ అవుతాయి, అడ్రినలిన్ నార్ అడ్రినలిన్ రిలీజ్ అవుతాయి. ఇది బాడీ అంతా నిండిపోతుంది, కండరాలు అన్నీ టైట్లు అయిపోతాయి. తలనొప్పి కారణం స్ట్రెస్ నొప్పి అండి, అది కడుపు నొప్పి కారణం స్ట్రెస్ నొప్పి అండి, హార్ట్ నొప్పి కారణం స్ట్రెస్ నొప్పి అండి. హార్ట్ అటాక్ ఎందుకు వస్తుందంటే ఇక్కడ హార్ట్ అటాక్ వస్తుందండి, అది వచ్చి ఇక్కడ కొడుతుందండి హార్ట్ అటాక్ అంటే. అది ప్రతి చిన్న విషయం నువ్వు హర్ట్ అవుతావు, ఎందుకురా హర్ట్ అవుతాను అడిగావు అనుకోండి, హార్ట్ ఉందో హర్ట్ అవడం నా జన్మక్కు ఉంటాం. ఇవన్నీ కూడా పాజిటివ్ థింకింగ్ ద్వారా, ప్రొయాక్టివ్ థింకింగ్ ద్వారా తగ్గించుకునేవే.
సో Stress Management workshop కావాలంటే సింగిల్ డే వర్క్షాప్లు ఉన్నాయి, త్రీ డేస్ వర్క్షాప్లు ఉన్నాయి, ఫైవ్ డేస్ వర్క్షాప్లు ఉన్నాయండి. ఆర్ ఏ క్లాస్ కా క్లాస్ వినే పద్ధతులు ఉన్నాయి. మీకు ఎవరికి నచ్చినా సరే ఆర్ ఇండివిజువల్గా మీరే కౌన్సిలింగ్ తీసుకున్నా తీసుకోవచ్చండి, అవర్లీ బేసిస్ అది. సో ఏది అవసరమైనా సరే కన్సల్ట్ చేసుకోండి, కేసు అనాలిసిస్ చేసుకోండి. ఎంతో కొంత మీరు ఫీజులు చెల్లించడం ద్వారా మీకు ఇంకా సీరియస్నెస్ ఉంటుంది. ఆటోమేటిక్గా ఆ స్కిల్స్ మేము పం పెంపొందిస్తాం. మీకు సీడీలో అవసరమైన సీడీయో లేదనుకుంటే బుక్కో లేదనుకుంటే మెథడో లేదంటే టెక్నికో నేర్పడమో మీకు లింకులు పంపిస్తాం. ఆటోమేటిక్గా మీరు స్ట్రెస్ నుంచి బయటపడగలుగుతారు. పాజిటివ్ స్ట్రెస్ అవసరము, ఆ పాజిటివ్ స్ట్రెస్ కంటిన్యూ చేసుకోవాలి. నెగిటివ్ స్ట్రెస్ నట్టేట ముంచుతుందండి. పాజిటివ్ స్ట్రెస్ పై పైగా తీసుకెళ్తుంది. పై పైగా తీసుకెళ్ళేది మనకు అవసరం, ఉంచేసుకుందాం. నెగిటివ్ స్ట్రెస్ని తీసేద్దాం. బాడీ దరిద్రం క్లీన్ అయిపోతుంది, డిటాక్సిఫై అవుతుందండి, కామ్గా అవుతారు, రిలాక్సేషన్, ట్రాంక్విలిటీ వస్తుందండి. Retreat yourself, retreat yourself. ఆటోమేటిక్గా మీరు పెద్ద పెద్ద మెడికల్ బడ్జెట్లు నుంచి బయటపడడానికి, వారకం అవ్వడానికి, పెద్ద పెద్ద జబ్బులు రాకుండా వారు ఆల్రెడీ వచ్చేస్తే అవి వా మీరు వాడుతున్న మందులు బాగా పనిచేయాలన్నా, మీ క్వాలిటీ ఆఫ్ లైఫ్ అలన్నా, మీరు మనసు ప్రశాంతంగా ఉండాలన్నా you need stress management తప్పనిసరి, తప్పనిసరి, తప్పనిసరి. ముందులే మంచి కాలం ముందు ముందుగా మీ డాక్టర్ క్రాంతి గారు. నమస్తే.